నాలుగు వేలు వచ్చిందా అని అడగాల. వాడు కూర్చొని లేచిపోతారు కూడా సిగ్గు లేకపోతే అడగాల. ఆయనకి వచ్చింది నాలుగు వేలు అడగాల. దొంగలు అడగపోతున్నారు వాళ్ళు అడుగుతున్నారు. మనం తప్పు చేసినామా? తప్పు చేయలేదు. పదేళ్ళు ప్రజలందరికీ పరిపాలించాం మంచిగా సుభిక్షంగా, ఏ వర్గం కూడా అసంతృప్తి లేకుండా. ప్రజలకు నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలు కూడా అడగాల కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఏమైంది నాలుగు వేలు, ఏమైంది రుణమాఫీ, ఏమైంది తులం బంగారం? మమ్మల్ని ఉల్టా అంటారు అంటారు ఎందుకు భయ్? నాకు అర్థం కాదు. మీరు ఇయ్యలేదు, ఇయ్యలే కాబట్టి ఓడిపోయినాం మేము, మీ ఇస్తాను కాబట్టి ఇయ్యను కదా, మరి ఇవ్వాలి కదా. ఇచ్చే దమ్ము లేదు, సిగ్గు లేదు, పొద్దున్న లేచి తిట్టడము, పారిపోవడము, లేదంటే పోలీసు చెప్పడము, ఉల్టా కేసులు చేయడము, జూటా మాటలు మాట్లాడడము, ఇదే పని, వేరే లేదా? మాకు వచ్చే అవకాశం వస్తే రేపు మాకు వస్తే పరిస్థితి.